Patas Patas అంటూ ఫుల్ టు అందరికీ పాసులు పంచుతూ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నారు. అందులో పార్టిసిపెంట్లు అలాగే ఉన్నారు. ఎస్పెషల్లీ యాంకర్లు. వారి పేర్లు స్పెషల్గా చెప్పాలా, రవి శ్రీముఖిలు. వీరి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదనుకుంటా. వారి మాటలకు, యాక్షన్లకు Patas fans, I mean Patas programme చూడడానికి వచ్చే ఆడియన్సెస్ చాలా క్రేజీగా వారి ఆటలు, మాటలు, చేష్టలు చూస్తూ ఎంజాయ్ చేస్తారు. ఒక రకమైన ఆనందంతో ప్రోగ్రాం సాగిపోతూ ఉంటుంది. అయితే మొన్నీ మధ్య ఎపిసోడ్లో ఒక పార్టిసిపెంట్ యాంకర్ రవిని శ్రీముఖిని ఇన్వాల్వ్ చేస్తూ ఓ కామెడీ ప్లేని చేశాడు. అందులో భాగంగా శ్రీముఖిని కోడలిగా, రవిని కొడుకుగా యాక్ట్ చేస్తూ కామెడీని పండిస్తున్నాడు. దానికి ఆడియన్స్లో భలేగా నవ్వుకుంటున్నారు. ఇంతలోనే రవి ప్లేలో భాగంగా నోర్మొయ్ అని శ్రీముఖిని అన్నాడు. దాంతో రవి కోప్పడుతున్నాడని శ్రీముఖి సడన్గా వచ్చి రవికి ముద్దిస్తుంది. దాంతో రవి సైలెంట్ అయిపోతాడు. కోపడ్డం మానేసి ప్రేమగా మాట్లాడడం మొదలు పెడతాడు శ్రీముఖితో. వీరిద్దరేంటి పటాస్ సెట్లో అందరూ సైలెంట్ అయిపోయి బుగ్గల మీద చేతులేసేసుకుంటారు. ఓ గాడ్, ఇదేంటి ఇంత బహిరంగంగా శ్రీముఖి రవితో ఇలా చేసిందని అందరూ విస్తుపోయారు. నవ్వేవాళ్ళు నవ్వుకున్నారు, ఎంజాయ్ చేసుకునే వాళ్ళు ఎంజాయ్ చేసుకున్నారు. అదండి జరిగింది. ఇలాంటి జర్కులు ఇంకా ఎన్ని చూడాలో ఏమో ఫ్యూచర్లో.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.